ఈ చుక్కల్లో ఓ మహాసముద్రం. మిస్టర్ వి ఓ ప్రముఖ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఓ రోజు రాత్రి పని ముగించుకుని ఇంటికి చేరుకున్నాడు. మొహం కడుక్కుని బెడ్పైకి వచ్చి పడుకున్నాడు. అతడికి బాత్రూంలోని బకెట్లో నీటి చుక్కలు పడుతున్న శబ్దం వినిపించింది. లేచి దాన్ని ఆపే ఓపిక లేక అలాగే పడుకున్నాడు మనోజ్. తెల్లారి లేచి చూసేసరికి ఆ బకెట్ నిండిపోయింది. ఈ ఘటన అతన్ని ఆలోచనలో పడేసింది. ఒక్కో చుక్క అంత బకెట్ను పూర్తిగా నింపేశాయి. అలాగే మనం ప్రతిరోజు కొంత మొత్తాన్ని పొదుపు చేస్తే, ప్రతిరోజు కొంత సమయం సానుకూలంగా ఆలోచిస్తే, ప్రతిరోజు మనలోని నైపుణ్యాలకు పదును పెడితే, ప్రతిరోజు పుస్తకాలను చదవడం అలవాటు చేసుకుంటే, ప్రతిరోజు కొద్ది మొత్తంలో ప్రేమను దయను ఇతరులకు పంచితే జీవితం పరిపూర్ణం అవుతుంది కదా. ఈ ఆలోచనలన్నీ మిస్టర్ వీని పూర్తిగా మార్చేశాయి. బిందువులన్నీ కలిస్తే సింధువు అవుతుంది. చిన్న చిన్న సంకల్పాలు, ప్రయత్నాలే మన జీవితాన్ని మార్చేస్తాయి, ఉన్న స్థానంలో నిలబెడతాయి అని గ్రహించాడు. మీరు ఒకసారి మీ గురించి ఆలోచించండి.